నంద్యాల ప్రజా నాయకుడు మనసున్న మహారాజు అని పిలిస్తే పలికే నాయకుడు మలికిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వినాయకుడి నిమజ్జనం సందర్భంగా పట్టణంలో ఏర్పాటు చేసిన వినాయకుడి విగ్రహాలు కమిటీ సభ్యులు మలికిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఘనంగా స్వాగతం. స్థానిక బొమ్మసత్రం గొల్లపేట కాలనీలో వినాయకుని విగ్రహ ఏర్పాటు చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఐదవ రోజు నిమజ్జనం సందర్భంగా ముఖ్య అతిథులుగా M R digital cable T V chairman Rajagopal రెడ్డికి కాలనీ వాసులు భారీ ఎత్తున మూడు వందల డ్రమ్స్తో దద్దరిల్లే విధంగా ఘన స్వాగతం. కాలనీలో మహిళలు, వృద్ధులు మా రాజున వచ్చాడని ఆప్యాయంగా పలకరిస్తూ మా నాయకుడు నువ్వే అంటూ ఆనందాన్ని పంచుకున్నారు. అనంతరం వినాయకుడికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కమిటీ సభ్యులు ఘనంగా సత్కరించారు.
పండగలా దిగి వచ్చావు, ప్రాణాలకు వెలుగిచ్చావు, రక్తాన్నే ఎరుపెక్కించావు. మా తోడుకు తోడయ్యావు, మా నీడకు నీడయ్యావు, మా అయ్యకు అండై నిలిచావు. పండగలా దిగి వచ్చావు, ప్రాణాలకు వెలుగిచ్చావు, రక్తాన్నే ఎరుపెక్కించావు. మా తోడుకు తోడయ్యావు, మా నీడకు నీడయ్యావు, మా అయ్యకు అండై నిలిచావు. అయ్యంటే ఆనందం, అయ్యంటే సంతోషం, మా అయ్యకు అయ్యన్ని నువ్వు. కలిసొచ్చిన ఈ కాలం వరమిచ్చిన ఉల్లాసం, ఇట్టాగే పది కాలాలు ఉండనివ్వు. పండగలా దిగి వచ్చావు, ప్రాణాలకు వెలుగిచ్చావు, రక్తాన్ని ఎరుపెక్కించావు. ఓ మా తోడుకు తోడయ్యావు, మా నీడకు నీడయ్యావు, మా అయ్యకు అండై నిలిచావు. ఓ జోలాలి అనలేదే చిన్ననాడు నిన్నెప్పుడు ఈ ఊరి ఉయ్యాలా. ఓ నీ పాదం ముద్దాడి పులకించి పోయిందే ఈ నెల ఇయ్యాలా. మా పల్లె బతుకుల్లో, మా తిండి మెతుకుల్లో నీ ప్రేమే నిండాలా. ఓ మా పిల్ల పాపల్లో, మా ఇంటి దీపాల్లో నీ నవ్వే చూడాలా.
గుండె కలిగిన గుణము కలిగిన అయ్య కొడుకువుగా, వేరు మూలము వెతికి మా జత చేరినావు ఇలా. పండగలా దిగి వచ్చావు, ప్రాణాలకు వెలుగిచ్చావు, రక్తాన్ని ఎరుపెక్కించావు. ఓ మా తోడుకు తోడయ్యావు, మా నీడకు నీడయ్యావు, మా అయ్యకు అండై నిలిచావు. ఓ పెదవుల్లో వెన్నెల్లు, గుండెల్లో కన్నీళ్ళు, ఇన్నాళ్ళు ఇన్నేళ్ళు. ఓ అచ్చంగా నీ వల్లే మా సామి కళ్ళల్లో చూసామి తిరణాళ్ళు. ఏ దైవం పంపాడో నువ్వొచ్చిన వెలుగుల్లో మురిసాయి ముంగిళ్ళు. మా పుణ్యం పండేలా ఈ పైన మేమంతా నీ వాళ్ళు అయినోళ్ళు. అడుగు మోపిన నిన్ను చూసి అదిరి పలనాడు, ఇక కలుగు దాటి బయట పడగా బెదరడా పగవాడు. పండగలా దిగి వచ్చావు, ప్రాణాలకు వెలుగిచ్చావు, రక్తాన్ని ఎరుపెక్కించావు. ఓ మా తోడుకు తోడయ్యావు, మా నీడకు నీడయ్యావు, మా అయ్యకు అండై నిలిచావు.